నుంచి మండల స్థాయి ఆఫీసర్స్ నుంచి గ్రామ స్థాయి ఆఫీసర్ల వరకు గ్రామాల్లో మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అండ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. దాంతో పాటుగా ఎవరు కూడా దళారులు కానీ లేదా మిల్లర్లు కానీ నమ్మి మోసపోవద్దు అనే క్యాంపెయిన్ మోడ్లో ఎక్కడ కూడా మద్దతు ధర కంటే తక్కువ ఉన్నట్టయితే తప్పనిసరిగా కొనుగోలు కేంద్రాల ద్వారానే వాళ్ళ కొనుగోలు కేంద్రం సర్వీసెస్ అనేవి వినియోగించుకుని వాళ్ళ ప్యాడీ అనేది ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా మేమే ప్రొక్యూర్ చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అయితే ప్రస్తుతం సినారియో చూసినట్లయితే ఫార్మర్స్ నుంచి వస్తున్న, అసోసియేషన్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ప్రకారం కొన్ని అపోహలు అయితే ఉన్నాయి, బీజీలు లేవు అనే అపోహ. సో 40 కోట్ల అమౌంట్కి సంబంధించిన బీజీస్ అనేవి మనం 83 మిల్లర్స్ నుంచి కలెక్ట్ చేసి ఉన్నామండి. సో దీనికి సంబంధించి సుమారుగా 25,000 మెట్రిక్ టన్నుల వరకు మనకి ప్రొక్యూర్మెంట్ చేయడానికి ఎటువంటి సమస్య కూడా లేదు ఈరోజు. దాంతో పాటుగా రిమైనింగ్ ఏదైతే మనకి నెక్స్ట్ 2 వీక్స్లో అరైవల్ వస్తుందో ప్యాడీ, అది కూడా మ్యాక్సిమం మిల్లర్స్ని మనం మీటింగ్స్ కండక్ట్ చేసి మొబిలైజ్ చేస్తూ అదేవిధంగా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అందరూ కూడా తప్పనిసరిగా బీజీలు అదేవిధంగా గన్నీలు సప్లై చేయాలి అనే స్ట్రాంగ్ మెసేజ్ అయితే తీసుకువెళ్ళాము. అండ్ వాళ్ళతో కంటిన్యూస్గా కూడా మానిటర్ చేస్తున్నాము. ప్రస్తుతం గన్నీల పొజిషన్కి వచ్చేపాటికి 3,50,000 గన్నీలు అనేవి మనం ఎక్కడైతే ప్యాడీ ఎక్కువగా అరైవల్ వస్తుందో కొనుగోలు కేంద్రాల్లో, కోవూరు కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, ఇలాగ ఏ కొనుగోలు కేంద్రంలో మనకి ఎక్కువగా ప్రొక్యూర్మెంట్ అరైవల్ వస్తుందో అక్కడ గన్నీస్ వెళ్ళి అడ్వాన్స్ పొజిషన్ చేసుకునే సిస్టమ్ పెట్టుకున్నాము. జిల్లా స్థాయి అధికారుల మధ్యన ఎటువంటి సమన్వయ లోపం లేకుండా ప్యాక్స్ ద్వారా మనం చేస్తున్న ఈ కొనుగోలు కేంద్రంకి కావాల్సిన గన్నీస్, అదేవిధంగా వెహికల్స్ రిక్వైర్మెంట్ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ మనం కొనుగోలు కేంద్రాల ద్వారా తెలుసుకుని అదేవిధంగా మనం ఏర్పరచుకున్న ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్తో పాటుగా DTC district transport deputy transport commissioner గారి ద్వారా కూడా మనం వెహికల్స్ అనేవి అరేంజ్ చేస్తున్నాము. సో ఏవైతే గవర్నమెంట్ నిర్ధారించిన రేట్స్ ఉన్నాయో ఆ స్లాబ్స్కి లారీ అసోసియేషన్స్ అండ్ ట్రాక్టర్ అసోసియేషన్స్తో మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఉన్న సినారియోలో గవర్నమెంట్ అప్రూవ్ చేసిన రేట్స్కి ముందుకు రావాలని వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పాము. అండ్ వాళ్ళ కోఆపరేషన్తోనే వెహికల్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో మ్యాక్సిమం మొబిలైజ్ చేస్తున్నాము. దీంతో పాటుగా ఎక్కడ కూడా మనకి మద్దతు ధర కంటే తక్కువకి అమ్మి రైతు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ ట్రాన్స్ఫర్ కూడా ప్రపోజల్స్ అనేవి పంపించున్నాము. అండ్ దానికి అప్రూవల్ కూడా వచ్చి ప్రకాశం జిల్లాకు సంబంధించి నిన్న మనం 10 మిల్లర్స్ని, ప్రకాశం జిల్లాకు సంబంధించిన మిల్లర్స్ని కూడా మన జిల్లా కొనుగోలు కేంద్రాలకి మ్యాపింగ్ చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా రేపటి నుంచి మనం రోజుకి ఒక్కొక్క మిల్లర్ నుంచి 500 ఎంటీలు చొప్పున 5000 ఎంటీలు, 6000 ఎంటీలు ప్రొక్యూర్ చేయాలనే యాక్షన్ ప్లాన్తో ఉన్నాము. దీంతో పాటు ఇంకా మిగతా జిల్లాలు విల్లింగ్గా ఉన్న మిల్లర్స్ అందరినీ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ ట్రాన్స్ఫర్ కింద కాంపిటేటివ్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఎన్ని మిల్స్ వీలైతే అన్ని మిల్స్ మిగతా జిల్లాల నుంచి కూడా మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా రైతులకు మేము చేసే మనవి ఏమిటి అంటే, దయచేసి అందరూ కూడా షెడ్యూలింగ్ చేసుకోండి. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా గన్నీలు, వెహికల్స్ పొజిషన్ అనేది ఇప్పుడు స్ట్రీమ్లైన్ చేసి ఉన్నాము. అదేవిధంగా మద్దతు ధర కంటే తక్కువకి ఎవరైనా ప్రలోభాలు పెట్టి సేల్ చేయమన్నా కూడా కొన్ని నేపథ్యాల్లో వాళ్ళ మీద కేసెస్ కూడా కట్టడం జరిగింది, స్టేట్మెంట్స్ తీసుకున్న ఫార్మర్స్ నుంచి. సో ఇలాంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఎక్కడ కూడా మద్దతు ధర కంటే తక్కువకి విక్రయించొద్దు అనేది మా మనవి. కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తాయి రైతులందరికీ కూడా. సో అందరూ మనం జిల్లాలో ఏర్పరచుకున్న 300 రైతు కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు.